తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం జగన్నాథపురం చెక్పోస్టు వద్ద భారీ నగదును పోలీసులు పట్టుకున్నారు. ప్రైవేటు బస్సులో తరలిస్తున్న 2 కోట్ల 40 లక్షల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చెక్పోస్టు వద్ద తనిఖీలో భాగంగా హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సును తనిఖీ చేయగా భారీ నగదు దొరికినట్లు దేవరపల్లి సీఐ బాలసురేష్ బాబు తెలిపారు. నగదుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
చెక్ పోస్ట్ వారు తనిఖీల్లో భాగంగా హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్న శ్రీ వీరాంజనేయ ట్రావెల్స్ ప్రైవేట్ పోస్ట్ ఏదైతే ఉందో చెక్ పోస్ట్ వద్ద తనిఖీ చేయగా ఆ తనిఖీల్లో భాగంగా ఒక ట్రాలీ బ్యాగ్ దొరకడం జరిగింది. ఆ బ్యాగ్ని చెక్ చేయగా 2,40,00,000 అమౌంట్ ఉండడం జరిగింది. అయితే సదరు ఎవరైతే ఈ అమౌంట్ క్యారీ చేస్తున్నాడో అయ్యల చిన్న చిన్న చెన్నయ్య, ఇతను ఈ వ్యక్తి వచ్చి హైదరాబాద్ నుంచి ఈ అమౌంట్ని రాజమండ్రి తీసుకువెళ్తున్నట్లుగా చెప్పాడు.